ఈ రోజు బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో హౌస్ లోని డ్రామా మరింత రీచ్ కి చేరింది. భరణి రీ ఎంట్రీ తీసుకున్నప్పటికీ ఇద్దరు ప్రధాన కంటెస్టెంట్స్ దివ్య, తనూజ మధ్య నడుస్తున్న బంధాల మధ్యనే ఇరుక్కుపోయాడు. ఇప్పటికే తన ఆట వ్యూహాలతో మూడు వారాలు హౌస్ లో అదరగొట్టిన భరణి తనూజ నాన్న అంటూ భావోద్వేగంతో ఆట మొదలు పెట్టిన వెంటనే పరిస్థితుల్లో అడ్డంకులు ఎదుర్కొన్నాడు. దివ్య ఎంట్రీ తర్వాత పరిస్థితులు మరింత క్లిష్టమయ్యాయి. భరణి తనూజ దివ్య మధ్య ఇరుక్కుపోయాడు. మూడో వారంలో మాత్రమే కాదు, రీ ఎంట్రీ తర్వాత కూడా టాస్కులు, నామినేషన్లు, వ్యక్తిగత డిస్కషన్స్ లో భరణి మధ్యలో పడిపోయాడు. తనూజ, దివ్య ఇద్దరు భరణి కోసం తగువులు మొదలు పెట్టడం, ఒకరితో మాట్లాడితే మరొకరికి అసహనాన్ని కలిగించడం ఈ గేమ్ లో ప్రధాన డ్రామా అయింది. నిన్నటి ఎపిసోడ్ లో కెప్టెన్సీ టాస్క్ కొత్త మలుపు తెచ్చింది. చివరి రౌండ్ లో రీతు, తనూజ, ఇమ్ము మాత్రమే మిగిలి కెప్టెన్ డెసిషన్ తీసుకోవాల్సి ఉన్న దివ్య తనూజ పేరు చెప్పింది. ఇమ్ము కెప్టెన్ కావాలంటే తనూజ ఉండకూడదని కారణం చూపడంతో తనూజ వ్యక్తిగత రీజన్స్ ఎందుకు హౌస్ లో సమస్యగా మారిందని గమనించాం. కళ్యాణ్ కూడా తనూజాను తీసుకోకూడదని సూచించడంతో భరణి మధ్యవర్తిగా తనూజాను ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఇప్పటి వరకు హౌస్ లోని ఈ సమస్యలు తీవ్రంగా ప్రదర్శించబడ్డాయి. తనూజ, భరణి మధ్య భావోద్వేగాలు, దివ్యతో వాగ్వాదాలు, వ్యక్తిగత సమస్యలు హౌస్ లోని ప్రతి టాస్క్ డిస్కషన్ పై ప్రభావం చూపుతున్నాయి. తనూజ ఏడుస్తూ వెళ్లిపోయిన సీన్, భరణి మరియు దివ్య మధ్య ఘర్షణ, కంటెస్టెంట్స్ మధ్య పెరుగుతున్న టెన్షన్ హౌస్ లోని పరిస్థితులను మరింత కాఠిన్యంగా మార్చాయి. మొత్తం మీద భరణి గేమ్ కు దివ్య, తనూజ మధ్య సంబంధాలు గట్టిగా ప్రభావం చూపుతున్నాయి. ఈ వారం కెప్టెన్ గా ఇమ్ము గెలిచాడు. కానీ హౌస్ లోని డైనమిక్స్ ఇంకా ఉత్కంఠగా కొనసాగుతూనే ఉన్నాయి.